హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను సప్త శనివారాల పూజ చేస్తున్నానని చెప్పాను కదా, ఆ వీడియో గురించి కూడా క్లియర్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే అందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నాది నాలుగవ శనివారం వ్రతం అండి. ఇవాళ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేసాను పూజ కోసం అనేసి. నాకు ఉదయాన్నే లేవంగానే బయటకు రాగానే మాకు కృష్ణయ్య కనిపిస్తాడండి. అక్కడ కృష్ణయ్యకి నమస్కారం చేసుకుని తర్వాత బయటకు వెళ్ళి కాసేపు అలా నిల్చొని చూసి తర్వాత వచ్చేసి పనులు అయితే మొదలు పెట్టేస్తానండి. ఇంకా చిమ్మడము లాంటివన్నీ చేసుకొని తడిబట్ట పెట్టడము అన్నీ చేసేసుకుంటానండి స్టెప్ బై స్టెప్. ఇవన్నీ చేయడానికే నాకు దగ్గర దగ్గర one and half one hour పైనే పడుతుందండి. మాప్ పెట్టేసి బయట లోపల అన్నీ పెట్టేసి మళ్ళీ తర్వాత అయితే బ్రష్ చేసుకొని స్నానానికి అయితే వెళ్తాను. స్నానం చేసి వచ్చిన తర్వాత ముగ్గు పెడతానండి. గడప పూజించుకోవడం లాంటివి అయితే స్నానం చేసి కంప్లీట్ అయిన తర్వాత గడప పూజించుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాను. కానీ ఈ పూజ చేస్తే అందరూ అంటారు కదా కోరికలు నెరవేరుతాయని. కోరికలు నెరవేరడం కంటే నాకు అనిపించింది ఏంటంటే ఇలా మార్నింగ్ మార్నింగే లేచి అంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా ప్రశాంతంగా ఒక ధూపం వేసుకొని ఇలా పూజ చేసుకుంటే చాలా నిజంగా పీస్ఫుల్గా మనసుకి చాలా ప్రశాంతతనైతే ఇస్తుందండి. నిజంగా నేనైతే గమనించింది ఇదే. నిజంగా ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఫీలింగ్ అయితే నాకైతే అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఒక్క అంటారు కదా బ్రహ్మీ ముహూర్తంలో పూజ చేస్తే ఫలితం వస్తుంది అని. ఫలితమేమో నాకు తెలియదు కానీ అండి, మనసు అయితే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇది మీరు కూడా అబ్జర్వ్ చేయండి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ లోపు దీపం ఇంట్లో ఉంటే మాత్రం చాలా పాజిటివ్ వైబ్స్ అయితే కనిపిస్తాయండి ఇంట్లో. ఇది మాత్రం నేను చాలా వరకు గమనించాను. ఇక్కడ నేనైతే ఇంకా స్నానం చేసుకొని వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మండపం అయితే రెడీ చేస్తున్నానండి. స్వామివారికి పీఠము పసుపు అలుక్కొని తర్వాత ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలతో స్వామివారి ప మండపాన్ని అయితే రెడీ చేస్తున్నాను. మండపం పైన ఏదైనా ఒక ఉతికిన వస్త్రం, ఎరుపుది కానీ పసుపుది కానీ ఇలా వస్త్రాన్ని అయితే వేసుకోవాలండి. చాలామంది కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, ప్రతిరోజు వస్త్రాన్ని ప్రతి వారము మార్చాలా అని. లేదండి, ఈరోజు తీసిన వస్త్రాన్ని మళ్ళీ వాష్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వ్రతం చేస్తున్న రోజు మళ్ళీ వాడుకోవచ్చండి. అలా ప్రతిరోజు కొత్త వస్త్రమే వేయాలి అని ఏం లేదు. ఉతికిన వస్త్రము నీట్గా ఉండాలి, శుద్ధిగా ఉంటే చాలండి. అది ఏదైనా మనం కట్టుకునే వస్త్రాలైనా కూడా శుచి శుభ్రతగా మనము స్నానం ఆచరించి స్వామివారికి పూజను చేస్తే చాలండి. చాలామందికి డౌట్స్ ఉన్నాయండి, ఇంకా మాకు చదువు రాదు, మేము ఈ నామాలు చదవలేము, మాకు ఎలా ఎలా చేయాలి మేము పూజ అని కూడా కొంతమంది అడుగుతున్నారండి.
పూజ చేయాలి అనుకుని సంకల్పం ఉండి గోవిందనామాలు వింటూ కూడా జపమాల తీసుకొని ఒక నామం విన్నప్పుడు ఒక పుష్పం వేస్తూ లేదా జపమాలని ఇలా జపిస్తూ కూడా పూజను చేసుకోవచ్చండి. ఆ స్వామివారి పైన మనం నిమగ్నమైపోవాలి, ఆ పూజలో మనం లీనమైపోవాలి. అంతేకాని నాకు ఇవి చదివితేనే ఫలితం వస్తుందా అనేది అయితే ఏమీ కాదండి. మనసు ప్రశాంతంగా ఉంచుకొని స్వామివారిని మనసులో తలుచుకుంటూ పూజ చేస్తే చాలండి. ఇంకా నేనైతే మొత్తం అన్నీ పూజకి కావాల్సినవి ఏర్పాట్లన్నీ చేసేసుకోవాలండి. ఫస్ట్ గడప అయితే పూజించుకుంటున్నాను. ఇక్కడ గడప పూజించుకొని గడపకి ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత మిగతా పనులలోకి అయితే వెళ్ళిపోవాలి. వంట రూమ్లో చేయవలసిన పూజకి ప్రసాదాలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ చేయడానికి దగ్గర దగ్గర నాకు హాఫ్ అన్ అవర్ నుండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. అవన్నీ చేసుకొని అన్నీ దగ్గరగా పెట్టుకొని మళ్ళీ మధ్యలో లేయకుండా పూజనైతే కంటిన్యూ చేసుకుంటానండి. నాకు అందుబాటులో ఎవరు ఉండరు, ఎందుకంటే బాబుకు నేను ఇక్కడ స్కూల్కి లంచ్ బాక్స్ రెడీ చేసుకోవాలి, టిఫిన్ చేయాలి, ప్రసాదాలు చేయాలి, అన్నీ చేసి తర్వాత నేను పూజ చేసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్ కాబట్టి నాకు అందుబాటులో అందించడానికి కావాల్సినవి కాబట్టి ఎవరు ఉండరు. బాబు బిజీలో బాబు ఉంటాడు. అందువల్ల నేను అన్నీ రెడీ చేసి పెట్టుకొని అక్కడ పెట్టేసుకొని ఆ తర్వాత అయితే పూజ స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే పానకం కోసమని ఒక చెంబులో బెల్లం కొట్టుకొని ఆ బెల్లం అయితే వేసి పానకానికి ఆ చెంబులో అయితే నానబెట్టాను. ఇక్కడ పిండి అయితే మనము పిండి ఎలా కలపాలి అన్న డౌట్ కూడా చాలామందికి ఉందండి. ఇందులోకి కొంచెం బెల్లం పౌడరు, అలాగే ఒక అరటిపండు, కొంచెం పాలు ఇలా వేసుకుంటూ ముద్దలాగా చేసి కలిపి పెట్టుకోవాలండి. మెయిన్గా ఇక్కడ పెట్టవలసిన ఇంగ్రీడియంట్స్ నేను ఆల్రెడీ చెప్పాను. నల్ల ద్రాక్ష, నువ్వులతో నువ్వు చిమ్డీలు ముద్దలు ఖచ్చితంగా చేయాలండి. ప్రసాదం ఖచ్చితంగా చేయాలి అనేం కాదండి, మన వీలును బట్టి మనం చేసుకోవచ్చు. ఇలా ఇలాంటి ప్రసాదం అలాంటి ప్రసాదం అని కాదు, ఏదైనా మీకు ఇవాళ నాకు స్వీట్ చేసే అవకాశం లేదు, బాబుకి లంచ్ బాక్స్కి ఏదైతే ప్రిపేర్ చేస్తున్నానో అదే ప్రసాదంగా స్వామివారికి ముందుగా పెట్టాను. అదేంటంటే లెమన్ రైస్. లెమన్ రైస్ బాబుకి బాక్స్కి అలాగే స్వామివారికి నైవేద్యంగా రెండింటిగా నేను వాడుకుంటున్నానండి. ఇక్కడ బాబు కోసం టిఫిన్కి అయితే కూడా రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ నాకు టెన్షన్, చట్నీలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అంటే పూజ చేసి వచ్చిన వెంటనే బాబుకి దోశ వేసిస్తే బాబుకి ఆటో వచ్చే టైంకి టెన్షన్ లేకుండా ఉంటుందని చట్నీలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఇక్కడ పెట్టేసుకొని ఆ తర్వాత వెళ్ళి పూజలో కూర్చుంటే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. లెమన్ రైస్లోకి ఆలూ ఫ్రై కూడా చేసేస్తానండి. ఇంక ఇప్పుడు దీపాలు అయితే చేయడానికి రెడీ చేస్తున్నానండి. దీపాలు ఎలా చేయాలంటే ఇలా చేత్తో అయినా చేసుకోవచ్చు. చేత్తో ఒక రౌండ్ బాల్ చేసేసి మధ్యలో ఒక ఫింగర్ పెట్టి ఇలా అయినా చేసేసుకోవచ్చు. లేదు మాకు అలా చేయడం రాదు అంటే ఏదైనా ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. ఒక గ్లాస్ తీసుకొని దానికి ఆయిల్ రాసి ఆ తర్వాత దానికి పైన పిండి వేసుకోండి. పిండి వేసుకొని బాగా ముద్ద చేసి ఆ ముద్దని గ్లాస్లో వేసి ఏదైనా మన పూరీలు రుద్దే కర్ర కానీ లేదా రోకలి చిన్నది ఉంటే, ఇక్కడ నాకు రోకలిది నూరుకునేది చిన్నది ఉందండి, అందుకనేసి నేను అదైతే వాడాను. మీరైతే పూరీలకి బ్యాక్ సైడ్గా ఉంటుంది కదా, సైడ్లో ఉంటుంది కదా ఆ కర్ర, ఆ కర్రను అలా మధ్యలో పెట్టామంటే హోల్ ఫామ్ అవుతుంది. చూడండి దీపం ఎంత చక్కగా వచ్చాయి కదా. ఇలా ఏడు దీపాలని చేసుకొని ఆ తర్వాత ఆ ఏడు దీపాలకి గోవిందనామాలు పెట్టుకోండి. గోవిందనామాలు పెట్టుకొని ఏడు దీపాల కింద మీ దగ్గర ప్లేట్స్ ఉంటే ప్లేట్స్ పెట్టుకోవచ్చు, ప్లేట్స్ లేకపోతే తమలపాకు వేసుకోండి. నాకు ఇక్కడ ప్లేట్స్ లేవు కాబట్టి తమలపాకులు అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఇక్కడైతే మొత్తం కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవి మా పెరట్లో కాసిన పువ్వులండి. శంకు పువ్వులు, తులసి తులసాకు, మరవము, అలాగే మందారం పూలు. మందారం పూలు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. మా పెరట్లో తమలపాకు చెట్టు కూడా ఉంది. నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను కదా. కానీ ఆ తమలపాకు చెట్టు ఇంకా బాగా గ్రో అవ్వాలంటే ఎవరికైనా తెలిస్తే ఒక మంచి సజెషన్ అయితే చెప్పండి. ఇవాళ నాకు స్వామివారి దర్శనం కూడా కలిగిందండి. ఈ వ్రతం మొదలుపెట్టిన ప్రతి వారము నాకు స్వామివారి స అనుగ్రహం అయితే ప్రాప్తి చెందుతూనే ఉందండి. అది సడన్గా నేను అనుకోకుండానే నాకైతే స్వామి దర్శనం అయితే జరుగుతూ ఉందండి. అది నాకు నిజంగా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ప్రతి వారము నేను స్వామివారికి దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాను. నేను ముందుగా ఏమీ అనుకోవడం లేదండి, నాకు అనుకోకుండానే అది జరిగిపోతూ ఉంది. అలా అలా కలిసి వస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ ప్రతి వారము స్వామివారి దర్శనం అయితే నాకు జరుగుతూ ఉందండి. ఇలా ఏక హారతితో అయితే స్వామివారి దీపాలన్నీ వెలిగించుకొని ఆ తర్వాత స్వామివారి అష్టోత్తరం చదువుకోవాలి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారి కి కుంకుమార్చన చేసుకొని పూజ అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొబ్బరికాయ ప్రతి వారము కొట్టాలని ఏం లేదండి. మీ వీలును బట్టి మీరు కొట్టండి. లేదు అన్ని వారాలు అయిపోయిన తర్వాత ఏడవ వారం కావాలంటే కొబ్బరికాయ కొట్టుకోవచ్చండి. ఇక్కడ నేను రోజు కొ మామూలుగా నాకు కొట్టే అలవాటు ఉంది శనివారం శనివారం, అందుకనేసే ఇక్కడ నేను శనివారం అయితే కూడా కొట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా మేమైతే మళ్ళీ బయలుదేరామండి. బయలుదేరి గుడికి అయితే వచ్చేస్తూ వెళ్తున్నామండి. ఈ గుడి ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది నందలూరు సౌమ్యనాథ స్వామి టెంపుల్ అండి. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి, చాలా పాతకాలం టెంపుల్. నిజంగా ఆ గుడికి వెళ్తే మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. పాత టెంపుల్ గోపురాలు కూడా చూస్తే మీకు ఇక్కడ అర్థమవుతుంది. గుడి చాలా విశాలంగా చాలా పెద్దదండి. టీటీడీ వాళ్ళు అయితే దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. గుడి చూడండి ఎంత ఆవరణంలో ఎంత స్థలం ఉందో. ఎంట్రీ గోపురం కానీ ఇక్కడ నేనైతే పిండి ఇంట్లో ఉంచి తీసుకొచ్చుకొని ఇక్కడ పిండి దీపం అయితే పెడుతున్నానండి. ఇక్కడ ఆవులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మనం దీపం పెట్టిన వెంటనే కొండ ఇక్కడ వెంటనే పిండినైతే ఆవులు తినేస్తున్నాయి. నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. మనం ఎప్పుడైనా కూడా మనం దీపాలు పెట్టిన వెంటనే సాయంకాలం తీసుకెళ్ళి అది గోమాతకు పెడుతూ ఉంటాం కదా, అలా ఇక్కడ మన దీపం కొండెక్కిన వెంటనే మనం ఏమైపోతుందో, ఆ పిండి వేస్ట్ అయిపోతుందేమో అనే టెన్షన్ లేకుండా అలాగో ఇక్కడ నేను ఒక మత్స్యాన్ని చూపించాను కదండి. ఆ మత్స్యం తాకి బ్రహ్మం గారు చెప్పారంటండి, ఆ మత్స్యాన్ని నీటిని తాక నీరు తాకిన వెంటనే ఆ చేపకి ప్రాణం వస్తుంది అని. అంటే అప్పుడు భూమి అంతరించిపోతుంది, అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పి అప్పట్లో స్వామివారు చెప్పారంటండి.
ఇంకా దర్శనం అయితే పూర్తి చేసుకుని బయటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చాలామంది మొక్కుకునింది తీరిందని చెప్పి నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనిస్తే ప్రతి ఒక్కరి చేతిలో కార్డు ఉంటుందండి. టిక్కు పెట్టుకుంటూ తిరుగుతూ ఉన్నారండి. మీకు కూడా వీలైతే మీరు కూడా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ స్వామివారు అభయహస్తం ఇస్తున్నట్టుగా ఉంటుందండి చెయ్యి. మీరు అది గమనించండి వెళ్ళినప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్.